హాయ్, హలో, నమస్తే, welcome to NTV. నేను మీ హారిక. ఈ మధ్య కాలంలో చాలా మంది దగ్గర తరచుగా వింటున్నాం కొన్ని ప్రాబ్లమ్స్, అంటే ఈఎన్టీకి సంబంధించింది, ఎస్పెషలీ టాన్సిల్స్ కానీ, సైనస్ కానీ, లేకపోతే నోస్ పోస్చర్ కరెక్ట్గా లేకపోవడం కానీ, ఇలాంటి చాలా బిహేవియరల్ ఆస్పెక్ట్స్ వల్ల కావచ్చు, లేకపోతే తెలియని కాజెస్ వల్ల కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వింటూనే ఉన్నాము. అసలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, దీనికి సంబంధించిన అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి, ఇలాంటి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం నేను Micro Care ENT హాస్పిటల్స్లో ఉన్నాను. మనతో పాటు డాక్టర్ శ్రీప్రకాష్ గారు ఉన్నారు, ఎంఎస్ ఈఎన్టీ. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను. మీరు బాగున్నారా?
బాగున్నానండి. So when it comes to ENT, అంటే మూడు అనేవి చాలా interlinked when it comes to ENT. So ఈ మధ్య అంటే టాన్సిల్స్ కావచ్చు, సైనస్ కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించిన చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అంటే మేజర్గా కరెంట్గా ఏవి ఎక్కువ మేజర్గా వస్తున్నాయండి మీ దగ్గర హాస్పిటల్స్లో చూసుకుంటే?
ఇప్పుడు ఈ రోజుల్లో చెవి, ముక్కు, గొంతు సమస్యల్లో మనం కామన్గా వింటున్నది సైనస్ ప్రాబ్లమ్స్, అలాగే టాన్సిల్స్, అడినాయిడ్ ప్రాబ్లమ్స్, ఇవి చాలా ఎక్కువగా వింటున్నాం. సిటీ కల్చర్లో ఓవర్ టైం ఏమవుతుందంటే యువత ఒక బేసిక్ అంటే సిట్టింగ్ పోస్చర్ ఎక్కువగా ఉండడము, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్ లేకుండా ఉండడము, అవర్స్ టుగెదర్ ఇప్పుడు సిస్టమ్ మీద కూర్చుంటే hours together morning to evening వరకు కూర్చొనే ఉంటారు. అలాగే not only employees, even పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మొబైల్కి సిస్టమ్ అతుక్కొని అవర్స్ టుగెదర్ వర్క్ చేస్తూ ఉన్నారు అనమాట.
అలవాటు అయిపోయింది. Sedentary life style.
Sedentary life style అనమాట. దీనివల్ల ఏంటంటే బాడీలో మనకు తెలియకుండానే ఇమ్యూన్ రెస్పాన్సెస్ తగ్గిపోతాయి అనమాట. ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. మనం ఎంత న్యూట్రిషన్ డైట్ కూడా ఇప్పుడు చాలామంది జంక్ ఫుడ్ తీసుకుంటున్నారు. ఆ జంక్ ఫుడ్ వలన, హ్యాబిట్స్ వలన కూడా ఇమ్యూన్ రెస్పాన్సెస్ తగ్గిపోతుంటుంది. సెడెంటరీ లైఫ్ స్టైలే కాదు, అలాగే న్యూట్రిషన్ కూడా, మంచి న్యూట్రిషన్ డైట్ తీసుకోకపోవడం వలన కూడా ఓవరాల్గా ఇమ్యూనిటీ తగ్గుతుంది. అంటే మన బాడీ నార్మల్గా ఫిజియలాజికల్ మెకానిజమ్స్ ఉంటాయి ప్రతి పార్ట్లో కూడా, చెవిలో, ముక్కులో, గొంతులో నార్మల్ మెకానిజమ్స్ ఏంటంటే ప్రాబ్లమ్స్ రాకుండా చేయడానికి సెల్ఫ్ మెకానిజమ్స్ ఉంటాయి అన్నమాట.
సెల్ఫ్ ఇమ్యూనిటీ ఉంటుంది.
సో డిఫరెంట్ సిస్టమ్స్ ఉంటాయి. సో ఆ సిస్టమ్స్ అన్నీ యాక్టివ్గా ఉండాలంటే మన బాడీ యాక్టివ్గా ఉండాలి. మన బాడీ యాక్టివ్గా ఉండడానికి ఇమ్యూన్ రెస్పాన్సెస్, ఇమ్యూన్ సిస్టమ్ బాగుండాలి, మంచి న్యూట్రిషన్ బాగుండాలి. ఎప్పుడైతే ఇవన్నీ తగ్గిపోతాయో మన బాడీలో ప్రతి పార్ట్లో కూడా, not only చెవి, ముక్కు, గొంతే కాకుండా ఇతర భాగాల్లో కూడా వాటి నార్మల్ ఫంక్షన్స్ దెబ్బతింటాయి అన్నమాట. ఎప్పుడైతే నార్మల్ ఫంక్షన్స్ దెబ్బతింటే డిసీజెస్ స్టార్ట్ అవుతాయి. సో అలాగే చెవి, ముక్కు, గొంతులో ఏమవుతుందంటే సపోజ్ ముక్కు లోపల మనం రకరకాల పొల్యూటెంట్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాము. అపార్ట్ ఫ్రమ్ this మన సెడెంటరీ లైఫ్ స్టైల్, న్యూట్రిషన్ ఆస్పెక్ట్సే కాకుండా మనం సిటీలో ఎక్కువగా పొల్యూటెంట్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుంటాము. స్మోకింగ్ కావచ్చు, లేదా పొల్యూషన్లో ఉండే chemical toxic
బయట general toxic airs.
టాక్సిక్ ఏజెంట్స్ కావచ్చు. ఏదైనా మనం ఎక్స్పోజ్ అయినప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే, నార్మల్ మెకానిజమ్స్ మన ముక్కు లోపల ఉండే సైనస్ లోపల సిలియా అని చిన్న చిన్న హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయి అన్నమాట. అవి ఏం చేస్తుంటే ఆ ప్రతి పార్టికల్ని కూడా బయటికి తోసేస్తాయి అన్నమాట. సో సైనస్లో ముక్కులోంచి సైనస్ లోపలికి వెళ్ళిపోతే అవన్నిటి కూడా బయటికి తోసేస్తాయి. నార్మల్ మెకానిజం అది. అవి ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో, ఆ మెకానిజమ్స్ డిస్టర్బ్ అయినప్పుడు నెమ్మదిగా స్టాగ్నేషన్ అంటే సెక్రిషన్స్ అన్నీ పేరుకుపోయి అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది. దాంతో సైనస్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయి అన్నమాట. సో ఈ సైనస్ ప్రాబ్లమ్స్ డెవలప్ అయినప్పుడు తలనొప్పి రావడం, ముక్కు బ్లాక్ అవడము, ఫ్లమ్ రావడం, ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ వస్తుంటాయి. సో ఇది చాలా కామన్గా జరుగుతుంటుంది. మనం ఈ మధ్య కాలంలో, అంటే పూర్వం మన పెద్దవాళ్ళలో సైనస్ ప్రాబ్లం అనేది చాలా తక్కువగా ఉండేది. ఎందుకంటే వాళ్ళకి సెడెంటరీ లైఫ్ స్టైల్ కాదు, ఎక్కువగా వర్క్ చేసేవాళ్ళు, మంచి న్యూట్రిషన్ డైట్ తీసుకునేవారు.
ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది.
సో దానివల్ల అలా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైలే కాకుండా ఇమ్యూనిటీ సంబంధించిన న్యూట్రిషన్ డైట్ కూడా తీసుకోకపోవడం వలన ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. ఈ పొల్యూషన్ వల్ల కూడా ఎక్కువైపోతుంది అన్నమాట.
అంటే ఎక్కువ ఏ ఏజ్డ్ వాళ్ళకి వస్తుందంటారు?
కామన్గా ఈ సైనస్ సమస్యలు టీనేజ్ దాటిన తర్వాత ఎక్కువగా బయటపడతాయి. అంటే 18 to 20 years తర్వాత నుంచి ఎక్కువగా బయటపడతాయి అన్నమాట. సో 30, 30, 40 ఇయర్స్ వరకు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే కొంతమందికి చిన్నపిల్లలు కూడా ఉండవచ్చు, ఈవెన్ 10 ఇయర్స్ లోపు లేదా టీనేజ్లో ఉన్న పిల్లలు కూడా ఉండవచ్చు. వాళ్ళకి బాగా సివియర్గా ఉన్నప్పుడు ఆ ఏజ్లో కూడా బయటపడతాయి. కొంతమందికి రేర్గా 50 ఇయర్స్ తర్వాత రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది అనమాట. సో కామన్గా ఏంటంటే యువత 20 to 30 years, 20 to 30 ఇయర్స్లో వెరీ కామన్ ఈ సైనస్ సమస్యలు.
Major teen. ఓకే, మరి ఇది లాంగ్ టర్మ్ అంటే లాంగ్ టర్మ్గా లైఫ్ స్టైల్ డిజార్డర్ లాగా ఉండిపోతుందా, లేకపోతే ట్రీట్మెంట్ తీసుకున్న కొద్దీ మళ్ళీ తగ్గుతూ వచ్చి మళ్ళీ రీబౌన్స్ అవడం అట్లా జరుగుతుంది అంట?
అంటే ఈ సైనస్ సమస్యలు ఏంటంటే రెండు రకాలుగా మనం చూడాలండి. ఒకటేమో స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ అనమాట, ముక్కు లోపల సైనస్ లోపల ఉండే స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్. ఇంకోటేమో ఎలర్జీస్. ఈ రెండు డిఫరెన్షియేషన్స్ చాలా ఇంపార్టెంట్. మనం కొంతమందికి రెండు సమస్యలు ఉండవచ్చు, కొంతమందికి ఓన్లీ ఎలర్జీస్, లేదా కొంతమందికి ఓన్లీ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్సే ఉండవచ్చు, కొంతమందికి రెండు ఉండవచ్చు. ఆ డిఫరెన్షియేషన్ చేయడానికి మనం కరెక్ట్గా ప్రాపర్ డయాగ్నోస్టిక్ టెస్టులు చేయాలి. అవి diagnostic endoscopy, allergy test, sinus CT scan ఇట్లాంటి టెస్టులు ఉంటాయి అన్నమాట. ఈ డయాగ్నోస్టిక్ టెస్టుల ద్వారా క్లియర్ కట్ డిఫరెన్షియేషన్ చేయొచ్చు మనం. ఏ స్ట్రక్చర్ వలన ప్రాబ్లం వస్తుంది, ఏ ఎలర్జీ వలన ప్రాబ్లం వస్తుంది అని మనం క్లియర్గా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఎప్పుడైతే ఇలా ఐడెంటిఫై చేస్తామో మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ఈజీ అవుతుంది. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి ఏంటంటే ఎక్కువగా ఎలర్జీస్ కాజ్ చేస్తాయి అన్నమాట. జంక్ ఫుడ్స్ తీసుకోవడము, నార్మల్ డైట్ కాకుండా నార్మల్ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ కాకుండా వీళ్ళు ఏంటంటే రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అనమాట. జంక్ ఫుడ్స్ అంటే it is completely refined. మనం తిన్న వెంటనే అరిగిపోతుంది, అరిగిన వెంటనే కార్బోహైడ్రేట్స్ అంటే గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోతుంది. సో మన బాడీకి ఎక్సెస్ గ్లూకోజ్ ఉన్నప్పుడు ఏమైతే ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది. ఫ్యాట్ అనేది మనం అనుకుంటాం, మన పొట్ట కింద ఇక్కడ ఉండే ఫ్యాట్ ఉంటుంది అనుకుంటాం, కానీ ఆ ఫ్యాట్ అలా కాదు, బాడీలో ప్రతి పార్ట్లో కూడా డిపాజిట్ అవుతూ ఉంటుంది.
మనకు తెలియకుండా.
మనకు తెలియకుండానే డిపాజిట్ అవుతుంది. ఇంటర్నల్ విజరల్ ఆర్గన్స్, పొట్ట లోపలే కాకుండా మెడ లోపల, గొంతు లోపల ఉండే, ముఖం లోపల ఉండే మజిల్స్ అన్నింటిలో కూడా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంటుంది. ఎప్పుడైతే ఈ ఫ్యాట్ డిపాజిట్ అవుతుంటుందో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వలన చెవి, ముక్కు, గొంతు భాగాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఓన్లీ మనకు పొట్ట లేకపోతే అబ్డామినల్ ప్రాబ్లమ్సే కాదు, ఈ ప్రాబ్లమ్స్ కూడా డెవలప్ అవుతాయి అన్నమాట వీటి వలన. కాబట్టి లైఫ్ స్టైల్ చేంజెస్ మనకు తెలియకుండానే మన మీద విపరీతంగా ఎఫెక్ట్ చేస్తుంటాయి అన్నమాట.
ఇంపాక్ట్ పడుతూ ఉంటాయి. అంటే మేజర్ సిమ్టమ్స్ ఏముంటాయి అంటే స్టార్టింగ్ తెలియాలి అంటే?
ఇనిషియల్గా ఈ సైనస్ సమస్యలు ఏ విధంగా ప్రజెంట్ అవుతాయి అంటే ముక్కు బ్లాక్ అవ్వడము, అంటే గాలి సరిగా రాకపోవడము, అలాగే ముక్కులోంచి నోట్లోకి వెనక్కి ఫ్లమ్ రావడం, తేమడలాగా వస్తూ ఉంటుంది అనమాట. అలాగే తలంతా బరువెక్కిపోవడం, ఇవి ఇనిషియల్ సిమ్టమ్స్. ఎప్పుడైతే ఈ ఇనిషియల్ సిమ్టమ్స్ని కూడా నెగ్లెక్ట్ చేసి లేదా టెంపరీగా కొన్ని మెడికేషన్ వాడుతుంటారు చాలామంది, ఓవర్ the counter medical షాప్లో కొనుక్కొని ఇనిషియల్గా రిలీఫ్ వస్తుంది. బట్ కన్సిస్టెంట్గా మోర్ దెన్ 1 వీక్ కంటే కూడా ప్రాబ్లం ఉన్నప్పుడు తప్పనిసరిగా స్పెషలిస్ట్ అడ్వైజ్ అవసరం అనమాట. అంటే అది ఎందుకు వస్తుంది, మెడిసిన్స్తో ఎందుకు తగ్గలేదు, దానికి రూట్ కాజెస్ ఏంటనేది మనం ఐడెంటిఫై చేయాలి. సో దానికి ఏంటంటే diagnostic endoscopy, sinus CT scan, allergy skin test ఉంటాయి అన్నమాట. ఈ టెస్టుల ద్వారా మనం సైనస్ సమస్యని కరెక్ట్గా గుర్తించవచ్చు. ఒకవేళ మనం మెడిసిన్స్ వాడినా తగ్గకుండా ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేయకుండా ఉంటే అప్పుడు ఇంకా మోర్ కాంప్లికేషన్స్ డెవలప్ అవుతాయి. సో సైనస్ ముక్కు లోపల ఉండే ఇన్ఫెక్షన్ కాస్త కంట్లోకి, చెవిలోకి, బ్రెయిన్లోకి, మెడలోకి, సో గొంతు ఇన్ఫెక్షన్స్ లంగ్ వరకు కూడా చేరే అవకాశం ఉంటుంది.
ఓకే. సో
సో సైనస్ ఇన్ఫెక్షనే కదా అని నెగ్లెక్ట్ చేస్తే దాని కాంప్లికేషన్స్ చుట్టుపక్కల ఉండే అన్ని భాగాలకి చేరుతుంది అనమాట.
ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So early diagnosis is very important.
so కాబట్టి ఎర్లీ స్టేజ్లో ఎప్పుడైనా కూడా కరెక్ట్ డయాగ్నోసిస్ చేసి అసలు ఎందుకు వస్తుందో, ఆ పర్టికులర్ పర్సన్కి రూట్ కాజ్ ఏంటి అనేది మనం ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే క్యూర్ చేయవచ్చు.
సో అంటే ట్రీట్మెంట్స్ ఓన్లీ అంటే బయట అంటే మెడిసినల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, అంటే కేసెస్ ఫర్దర్గా కాంప్లికేట్ అయినప్పుడు ఎలా ఉంటుంది?
ఈ సైనస్ సమస్యలకి ట్రీట్మెంట్ ఏంటంటే స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉందనుకోండి, ఆ స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ముక్కు లోపల సైనస్ లోపల స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్, ముక్కు దూలం వంకర కావచ్చు, కండరాలు పెద్దగా ఉండడం కావచ్చు, సైనస్ కెనాల్స్ బ్లాక్ అవ్వడము, లేదా కండరాలు డివేట్ అవ్వడము, నార్మల్గా ఉండాల్సింది కాకుండా పక్కకు డివేట్ అయ్యేసరికి సైనస్ కెనాల్స్ బ్లాక్ అయిపోతాయి. సో ఎప్పుడైతే ఇలా స్ట్రక్చరల్ బ్లాక్స్ వలన సైనస్ ఇన్ఫెక్షన్ వస్తుందో మనం ఆ పర్టికులర్ సైనస్ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్ని సరిచేస్తే ఆపరేషన్ ద్వారా అది పూర్తిగా క్యూర్ అయిపోతుంది. కొంతమందికి ఈ సైనస్ ప్రాబ్లము ఎలర్జీ వలన కూడా వస్తుంది. ఎలర్జీ అంటే కామన్ డస్ట్ ఎలర్జెన్స్ కావచ్చు, ఫుడ్ ఎలర్జెన్స్ కావచ్చు, ఎన్వైర్న్మెంట్లో చాలా రకాల ఎలర్జెన్స్ ఉంటాయి. ఆ పర్టికులర్ ఎలర్జెన్స్ని మనం ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతుంటామో ఆ ఎలర్జిక్ రియాక్షన్, ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ వస్తుంది అనమాట.
అప్పుడు
అంటే ముక్కులో కండాలన్నీ ఉబ్బిపోతాయి, పాలిప్స్ వంటి కాయల్లాగా కోయి కుత్తులు అంటారు, అవన్నీ పెరుగుతాయి. అవన్నీ పెరిగి సైనస్ ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుంది. సో ఎలర్జీ వలన వచ్చే సైనస్ ఇన్ఫెక్షన్కి ఏంటంటే సైనస్ ఇన్ఫెక్షన్కి ఆపరేషన్ చేయాలి, బట్ ఎలర్జీ తగ్గదు. ఆపరేషన్ చేసినంత మాత్రాన ఎలర్జీ తగ్గదు. ఎలర్జీకి ఏంటంటే మనం ఇందాక నేను చెప్పినట్టు డయాగ్నోస్టిక్ టెస్ట్ ద్వారా ఎప్పుడైతే మనం పర్టికులర్ ఎలర్జెన్స్ ఐడెంటిఫై చేస్తామో ఆ పర్టికులర్ ఎలర్జెన్స్ని అవాయిడ్ చేయాలి, అంటే ప్రికాషన్స్ పాటించుకోవాలి. సపోజ్ ఫుడ్ ఎలర్జెన్స్ ఉన్నాయి, సపోజ్ మిల్క్కి ఎలర్జీ ఉంది. మిల్క్ ఎలర్జీ అంటే మిల్క్ని మనం అవాయిడ్ చేయాలి. ఒకసారి ఎలర్జీ ఉన్నది లైఫ్ లాంగ్ ఉంటుంది, అది పోదు. ఎందుకు పోదు అంటే
ఒకసారి తెలిస్తే ఎప్పుడు అవాయిడ్ చేస్తుండాలి.
ఆ ఎలర్జీ అనేది బాడీ నేచర్, తన శరీరంలోనే ఉంటుంది, అంటే తన జీన్స్లోనే ఉంటుంది. ఎప్పుడైతే తన బాడీ శరీరతత్వం అలా ఉంటుందో అది లైఫ్ లాంగ్ ఉంటుంది. మనం ఆ పర్టికులర్ ఎలర్జీని అవాయిడ్ చేస్తే, అంటే ఈ కేసులో మనం ఇప్పుడు మిల్క్ అవాయిడ్ చేసామనుకోండి, ఆ మిల్క్ అవాయిడ్ చేస్తే ఆ ఎలర్జెన్స్ ఎక్స్పోజర్ తగ్గినప్పుడు దాని నుంచి వచ్చే రియాక్షన్ కూడా తగ్గిపోతుంది.
కరెక్ట్.
అలా చాలామందికి చాలా రకాల ఎలర్జెన్స్ ఉండవచ్చు, అందరికీ సేమ్ ఉండదు. ఒక్కొక్కరికి ఒక విధ వాడి బాడీ నేచర్ని బట్టి, వాళ్ళ జెనెటికల్గా ఉండే ఇన్ఫర్మేషన్ బట్టి వాళ్ళకి అలా రియాక్షన్ వస్తుంది, సో వాళ్ళకి ఏంటంటే ఆపరేషన్ కాదు, ఎలర్జీకి ఆపరేషన్స్ ఉండవు, ప్రికాషన్స్ అనమాట.
వేరీ అవుతూ ఉంటుంది.
మెయిన్ ట్రీట్మెంట్ is precautions, అంటే avoidance of exposure to allergens. ఎలర్జెన్స్ని మనం ఎక్స్పోజ్ కాకుండా చూసుకున్నాం అనుకోండి, మనకి బాడీలో నుంచి రియాక్షన్ రాదు. అదే సివియర్ ఎలర్జీ ఉన్న పర్సన్ కూడా మన ఎలర్జెన్స్ లేని ఒక ఫ్రీ ఎలర్జెన్స్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్ ఒక గాజు గదిలో పెట్టేసామనుకోండి, ఎలర్జీకి రియాక్షన్ ఇమ్మీడియట్గా సెకండ్స్లో మాయమైపోతుంది. ఎలర్జెన్స్ ఎప్పుడైతే ఎక్స్పోజ్ కామో ఆ గాజు గదిలో ఉన్నప్పుడు ఎలర్జెన్స్ సిమ్టమ్స్ అన్నీ కూడా సెకండ్స్లో మాయమైపోతాయి. అంత రియాక్షన్ ఉంటుంది అనమాట ఎలర్జెన్స్కి.
బాడీ రెస్పాన్స్ అలా ఉంటుంది.
సో ఎలర్జీకి అవసరమైతే ఇమ్యూనోథెరపీ ఉంటుంది, వ్యాక్సినేషన్ ఉంటుంది అనమాట. వ్యాక్సినేషన్ అంటే ఇంటర్నల్గానే ఇమ్యూనిటీ బూస్టప్ చేయొచ్చు. బూస్టప్ చేసి అది కొంచెం లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ అనమాట. సో ఆ ట్రీట్మెంట్ ద్వారా కూడా మనం ఎలర్జీని కంట్రోల్ చేయవచ్చు, అంతేకాని ఎలర్జీని క్యూర్ చేయలేము. అదే చేయలేము.
కంట్రోల్ చేయొచ్చు, క్యూర్ చేయలేం. That is the difference.
అవును, అదే ఇందాక ఇంకొక కాజ్ చెప్పాను నేను, స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్.
Structural change ఉన్నా.
ముక్కు లోపల స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటిని మనం సరిచేస్తే పర్మనెంట్గా సైనస్ ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది.
ఓకే.
చాలామందికి ఒక అపోహ ఉంటుంది, సైనస్ ప్రాబ్లం ఒకసారి ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ వస్తుందేమో అని చాలామందికి అపోహ ఉంటుంది. యాక్చువల్గా అపోహ నిజం కాదు. అది జనరల్ పబ్లిక్లో ఏంటంటే ఇది వరకు అంటే ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ మనకి అందుబాటులో అంత టెక్నాలజీ లేదు.
ఇప్పుడు మనకి చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది. ముక్కు లోపల, ముక్కు వెనకాల, ముక్కులోంచి కంట్లోకి, ముక్కులోంచి మెడలోకి, బ్రెయిన్లోకి వెళ్ళిపోయే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేసినాయి. ఇదివరకు 20 years back అవన్నీ లేవన్నమాట. సో అప్పుడు మనకి కొన్ని హెడ్లైట్స్ పెట్టుకొని ఆపరేషన్ చేయడం, మనకు కనబడినంత వరకు సరి చేయడం ఇలాంటివి ఉండేవి. లేదా మొత్తం ఓపెన్ చేయాల్సి వచ్చేది. కంప్లీట్ సైనస్ సర్జరీస్ కూడా ఇదివరకు ఓల్డ్ మెథడ్స్ ఏంటి మొత్తం ఓపెన్ చేసి చేయాల్సి వచ్చేది. సో ఇటువంటి మెథడ్స్లో ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఏమైందంటే ఎక్కువ ఫెయిల్యూర్ రేట్స్ ఉండేవి. ఇప్పుడు అలా కాదు. సైనస్ స్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఏదైనా కూడా మన క్లియర్ కట్ ఏ ప్రాబ్లం ఉందనేది కరెక్ట్గా ఐడెంటిఫై చేసి దాన్ని మళ్ళీ సరి చేస్తే పర్మనెంట్గా క్యూర్ అయిపోతుంది.